Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే కొరమేను చేప ముక్కలు అలాగే మట్టగిడస చేపలు కూడా తీసుకొచ్చారండి. మట్టగిడసలు అనేవి చిన్నగా ఉంటాయి, అవే పెద్దదైతే కొరమేలను కూడా పిలుస్తూ ఉంటారు. వాటిని అయితే నేను శుభ్రం చేసుకుని ముక్కలకి ఉప్పు కారం అవి పట్టించి పక్కన పెట్టాను. మట్టగడస ముక్కలకి కొరమేను ముక్కలు కూడా ఉప్పు కారం అవి పట్టించి పక్కన పెట్టాను. ముందైతే చారు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చారులో అయితే కంపల్సరీ టమాటా వేసుకుంటాను. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేస్తాను. ఒక్కొక్కసారి కొత్తిమీర లేకపోయినప్పటికీ కూడా టమాటా వేసుకున్న చారు చాలా బాగుంటుంది. ఇందులో మిరియాలు కానీ వామాకు ఉంటే వామాకు కానీ వేసుకుంటే కఫం కానీ ఏమీ లేకుండా చక్కగా గొంతు అది కూడా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. చారు కూడా మరీ పుల్లగా కాకుండా కొంచెం కమ్మగా పెట్టుకుంటే బాగుంటుంది. మరీ పులుపు ఎక్కువైనా బాగోదు. ఈ రోజైతే ఈ మట్టగిడసలు చిన్న ముక్కలు లాంటివి తీసానండి. వాటిని అయితే ఈ మట్టగిడసలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఒక గరిటెడు ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకుని కొంచెం పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీటిల్లో కొంచెం పెద్ద సైజు, ఒక్క రవ్వ పెద్ద సైజు ఉన్న వాటిని అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా చక్కగా తినగలుగుతారు. ఎందుకంటే ఎక్కువ ముళ్ళు ఉండదు పెద్దగాను. ఈ కొరమేను కానీ ఇలాంటి వాటికి ఎక్కువ ముళ్ళు ఉండదు కనుక పిల్లలు కూడా హెల్తీగా చక్కగా తినగలుగుతారు. హెల్దీ ఫుడ్ కూడా చేపలు అనేవి. ఎక్కువ పిల్లలకి నాన్ వెజ్లో మటన్ చికెన్ అలవాటు చేసేదానికన్నా ముఖ్యంగా ఆడపిల్లలకి చికెన్ కన్నా ఎక్కువ ఫిష్ పెట్టండి, చాలా మంచిది హెల్త్ పరంగా. ఎందుకంటే చికెన్ తినడం వల్ల కూడా ఆడపిల్లలకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికన్నా ముందు ఫిష్ అలవాటు చేయండి పిల్లలందరికీ కూడాను. చాలామంది చిన్నపిల్లలు కొంచెం ముళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల తినలేకపోతారు. అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఇగురుతో ఉండే చేపలు లాంటివి ఏమైనా తీసుకుంటే ఇలా కొరమేను కానీ లేకపోతే మట్టగిడసలు కానీ లేదా మనకి గురకలు అనేవి వస్తూ ఉంటాయండి. అవి తక్కువ కాస్ట్కే మనకు వస్తాయి, కానీ గుజ్జు ఎక్కువగా ఉంటుంది. కొన్ని ఏరియాలో జిలేబీ పరిగెలని, కొన్ని ఏరియాలో గవర్నమెంట్ పరిగెలని అలా రకరకాలుగా పిలుస్తారు. అలాంటివి కూడా మనకు అవైలబుల్గా దొరికినప్పుడు వాటిలో కూడా ఇలాగ వండి పెడతా ఉంటే పిల్లలు ఇష్టంగానే తింటారు, ముళ్ళు ఎక్కువ ఉండవు. ఈ మట్టగిడస ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా తీసుకుని వాటిని ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. వీటిలో ముందే ఉప్పు కారం పసుపు వేసి పట్టించున్నాను. ఆ ముక్కల్నే వేపుకుంటున్నాను. ఇవి చూడడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. కొరమేనే కొంచెం పెద్ద సైజు అయితే కొరమేను అని కూడా పిలుస్తారు. బాగా చిన్న చిన్న వాటిని మట్టగిడసలు అని పిలుస్తారు ఫ్రెండ్స్. వీటికైతే నేను ముందుగానే మసాలా ప్రిపేర్ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు కొంచెం గసగసాలు వేసాను. లేదంటే మీరు పుచ్చపప్పు వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, మసాలాలో మన ఇష్టం అండి. అలాగే లవంగాలు కొంచెం దాల్చిన చెక్క వేసాను, ధనియాలు కూడా వేసాను, ఇందులోనూ జీలకర్రను ఇలా వేసి ఈ మసాలా అనేది మీరు పొడి మసాలా కావాలంటే పొడి మసాలా జల్లుకోవచ్చు, లేదంటే మొత్తం అన్నీ కలిపేసి కూడా మసాలా అనేది ప్రిపేర్ చేసి అది కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా నాన్ వెజ్కి అప్పటికప్పుడే నూరి మసాలా అనేది వేస్తూ ఉంటాను. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అలా వేయడం వల్ల.
ఈ చేపలు అనేవి కొంచెం వేడి చేస్తాయి ఫ్రెండ్స్. అందువల్ల ఎక్కువ ఈ చేపలు తిన్నప్పటికీ కూడా వేడి ఎక్కువ ఉంటుంది కనుక కొంచెం మజ్జిగ అది వాడుతూ ఉంటే సరిపోతుంది. వన్ డే కొంచెం వేడి అనేది బాగుంటుంది తిన్న రోజున కూడాను. కాకపోతే చేపల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి వంట రాని వాళ్ళు కూడా చక్కగా వండేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి ముక్క ఇరగడం అనేది ఉండదు. ఎవరైనా సరే మనం ఎలా తిప్పినా సరే చక్కగా చేప ముక్క చేప ముక్కలాగా ఉంటుంది. ఇవి దోరగా కన్నా కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఇందులో నచ్చితే పొడి మసాలా వేసుకోండి. గరం మసాలా కింద ప్రిపేర్ చేసుకుని పొడి మసాలా వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ వేసుకున్నప్పటికీ కూడాను అలా కూడా రుచి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను చేప ముక్కల్ని కొంచెం క్రిస్పీగా, మరీ బాగా క్రిస్పీగా కాకుండా కొంచెం క్రిస్పీగా ఉండేటట్లు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో మసాలా కూడా నేను ముద్ద మసాలానే వేసేస్తున్నాను. అన్నీ కలిపి నూరుకుని ఉంచుకున్నాను. ఆ మసాలా అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చారు అయితే పెట్టుకున్నాను కదా, అందులోకి ఈ ముద్ద మసాలా వేస్తే కలుపుకోవడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నట్టు ఉంటుంది. ఒక్కొక్కరు పొడి మసాలా వేసుకుంటే కొంచెం పొడి పొడిలు ఆడుతూ ఉన్నట్టు ఉంటుంది. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. కారం ఉప్పు కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే వేసుకున్న కారం ఉప్పు నాకైతే సరిపోయినాయండి. ఇందులో నేను ఒక స్పూను కారం వేసుకున్నాను, అర స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అనేది బాగా ఎక్కువ ఉన్నా తినలేము కదా, చాలా పోతే అప్పుడు వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అవి అయితే సరిపోయినవి. నేను కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసాను. పొడి మసాలాతో కూడా నేను నూరుకుని ఉంచుకున్న మసాలాతో పాటు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేపుకోవడం వల్ల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేపల వేపుడు అనేది పెడుతూ ఉంటారు. నేనైతే ఈ విధంగా వేపుతూ ఉంటానండి ఒక్కొక్కసారి. ఇలా అయితే మా వారికి నచ్చుతుంది, ఆయనకి ఇష్టం ఇలా వేపడం వల్ల. ఎందుకంటే పొడి మసాలా జల్లి కన్నా ఇలా ముద్ద మసాలా ఇలా వేగడం వల్ల టేస్ట్ బాగుంటుందని చెప్తారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టే కదండి మనం కూడా వంట అనేది ప్రిపేర్ చేస్తూ ఉండాలి. అందుకే ఆయనకి ఇష్టమైన విధంగానే నేను వంట అనేది చేస్తూ ఉంటాను. ఇలా వేయించుకున్న తర్వాత చక్కగా మన చేప ముక్కలు దించేసుకోవడమే. మనకి ఎలా కావాలంటే అలాగ వేపుడు అనేది పెట్టుకోవచ్చండి. లాస్ట్లో అయితే నేను కొత్తిమీర జల్లాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టపడే తినే చేపలేనండి. మట్ట గిడసలు కానీ కొరమేను కానీ ఇష్టపడలేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉండండి. ఏ వీడియో చూసినా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. అలా చూడడం వల్ల నాకు మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Thank you అండి ప్రతి ఒక్కరికి కూడాను.